ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
సర్వేపల్లి శ్రీ చైతన్య ఐఐటి నీట్ ఇంగ్లీష్ మీడియం school మరియు శాంతి English medium school graduation day annual day వేడుకలు అత్యంత వైభవంగా మంగళవారం టౌన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. యాన్యువల్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ సర్వేపల్లి సునీల్ నాయుడు మాట్లాడుతూ, సర్వేపల్లి శ్రీ చైతన్య ఐఐటి నీట్ ఇంగ్లీష్ మీడియం school మరియు శాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ నెల్లూరు రూరల్లోనే మూడో మైల్ ప్రజల ఆదరణతో క్రమశిక్షణ విలువలతో కూడిన విద్యను, విద్యానిధిని విద్యార్థులకు అందిస్తున్నామన్నారు. తమ స్కూలు విద్యార్థులు అన్ని రంగాల్లో ముందున్నారు. ఫీజులే లక్ష్యంగా కాకుండా చదువే లక్ష్యంగా విద్యాబోధన సాగుతుందన్నారు. లక్ష్యంతో చదివితే ఉన్నత శిఖరాలు అవరోధిస్తారన్నారు. ప్రతి విద్యార్థిని ఇష్టంగా లక్ష్యంతో చదవాలన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ప్రముఖ advocate Arigala Sairam, S B H real estate అధినేత నజీర్ బాషా, బంధువులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Okay. Yes, sir. And I request once again, driver brothers and please. The young and dynamic leader. Support చేయాలండి. Please don't make noise. Sarvepalli Sri Chaitanya school మనం కరోనా ఇయర్లో స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం. అంటే రాంగ్ టైంలో మన మార్కెట్లో రావడం జరిగింది. సో ఎన్నో ఆటుపోట్లు, సో మరెన్నో సమస్యల మధ్య మనం స్కూల్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క పేరెంట్ యొక్క కోఆపరేషన్తోనే మనం ఈరోజు ఇంత స్థాయిలో, ఈరోజు ఇంత మంచిగా చక్కగా ప్రోగ్రాం పెట్టుకునే స్థాయికి మనం వెళ్ళగలిగామంటే అది కేవలం టీచర్స్ యొక్క అంకిత భావం, అదే మాదిరిగా ప్రతి పేరెంట్ యొక్క చల్లని దీవెనతో మేము ఈరోజు ఈ స్థాయికి వెళ్ళామనే సంగతి గుర్తు చేస్తున్నాను. అదే మాదిరిగా సర్వేపల్లి శ్రీ చైతన్య స్కూల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈనాడు విద్యా వ్యవస్థలో కనీసం చదవడం రాయడం కూడా రానటువంటి చాలా సంక్షోభ పరిస్థితులు ఉందని మరొకసారి తెలియజేస్తున్నాను. ఆ మాదిరిగా ఈ యొక్క చదవడం రాయడం రాకపోతే మనకు రా ర్యాంకులు రావాలి, మార్కులు రావాలి, మార్కుల వెంట పేరెంట్ ఆలోచించే పరిస్థితి ఉంది. నేను మిమ్మల్ని ఒకటే కోరుకుంటున్నానండి, మీరు మీ పిల్లల్ని చూడాల్సింది ర్యాంకులు మార్కులు కాదండి, వాళ్ళ యొక్క అకాడమిక్ స్టాండర్డ్స్ చదవడం రాయడంలో ఏ మాదిరిగా ఉన్నారో ఒకసారి మీరు చెక్ చేయండి.
దానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మన స్కూల్లో ఐఐటి ఓరియంటెడ్ లెవెల్ కూడా మనం object level maths, physics, chemistry, అదే మాదిరిగా బయాలజీలో కూడా మంచి ఫ్యాకల్టీ పెట్టి మనం రన్ చేస్తున్నాం. So mostly class eighth and ninth students ఎలా ఉన్నారంటే, కనీసం తెలుగు సబ్జెక్ట్ కూడా గుణించుకుని చదివే పరిస్థితులు లేరు. ఇంకా హిందీ పరిస్థితి అదోగతి. ఇంకా ఇంగ్లీష్ కూడా, పేరుకి ఇంగ్లీష్ మీడియం చదువుతున్నా కూడా కనీసం ఒక సెంటెన్స్ని చదివి అర్థం చేసుకునే పరిస్థితిలో ఈరోజు పిల్లలు లేరు. దయచేసి పేరెంట్స్ కూడా ఒకసారి చూడండి, ఆలోచించండి. సో ఈరోజు అకాడమిక్ నాలెడ్జ్తో కూడా పెంచడంతో పాటు ఆబ్జెక్టివ్ నాలెడ్జ్ అయినటువంటి ఐఐటి, ఈ నీట్ ఓరియంటెడ్లో చక్కగా స్ట్రాంగ్గా తయారు చేసే పరిస్థితి ఉంది. వితౌట్ బై హార్టింగ్ మన స్కూల్లో గైడ్ లేదు, వర్క్ బుక్.
నా పేరు ఎస్ఎస్ నాయుడు, కరస్పాండెంట్, సర్వేపల్లి శ్రీ చైతన్య స్కూల్. సో మనం ఈ కరోనా సంవత్సరం లాంగ్ టైంలో మనం ఈ యొక్క స్కూల్ స్టార్ట్ చేసాము. అతి తక్కువ రెండు సంవత్సరాల కాలంలో కూడా మనం చాలా మంచి పేరు తీసుకొచ్చాము. సో ఈరోజు విద్యా వ్యవస్థలో ప్రధానంగా కనీసం చదవడం రాయడం రానటువంటి స్టూడెంట్స్, సగటున ఒక టెన్త్ క్లాస్ స్టూడెంట్ ఈరోజు చూస్తే ఒక డివిజన్ కూడా, అంటే భాగాహారాలు రానటువంటి పరిస్థితులు కూడా ఉంది. సో ఈ పరిస్థితులను చూసుకుని నేను వ్యక్తిగతంగా నేను కూడా ఫ్యాకల్టీ వర్క్ చేస్తూ, NEET I I T level chemistry faculty work చేస్తూ, స్టూడెంట్ పడేటువంటి కష్టాలు, వాటి సమస్యలు చూసి, సో వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఆ యొక్క ఆ రంగాన్ని మనం డెవలప్ చేసినట్లయితే వాళ్ళు మంచి రిజల్ట్ వస్తాయనే ఒక ఉద్దేశంతో ఈ స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. అదే ఫ్యాకల్టీగా ఉన్నప్పుడైతే మనకు అటువంటి హక్కు, అధికారం ఉండదు. ఈరోజు మన స్కూల్ కాబట్టి మనకు నచ్చినటువంటి ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాం. చదవడం రాయనడం రానటువంటి స్టూడెంట్స్ మనం ప్రత్యేకంగా వాళ్ళు సపరేట్ చేసుకొని, సో సాయంత్రం ఏడున్నర వరకు కూడా స్టడీ అవర్స్ ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనకు ఎక్స్ట్రా అవర్స్ అని చెప్పి ఎక్స్ట్రా డబ్బులు మనీ అడగకుండా, సార్ చెప్పినట్టు, నాగేంద్ర సాయి గారు సాయి గారు చెప్పినట్టుగా డబ్బే లక్ష్యం కాకుండా మనం ఈరోజు సో సగటున ఒక విద్యార్థి బాగా డెవలప్ అవ్వాలన్నటువంటి ఒక మంచి సంకల్పంతో ఈరోజు మనం ముందుకెళ్ళే పరిస్థితుంది. ఈ దీని పేరెంట్స్ కూడా చక్కగా అర్థం చేసుకొని మమ్మల్ని చాలా మంచి స్థాయిలో తీసుకొస్తున్నారు. ఆబ్జెక్టివ్ ఇస్తున్నాం. ఈరోజు చదవడం రాని స్టూడెంట్ కూడా ఈరోజు మంచి ప్రోగ్రెస్లో వెళ్తున్నారు. డివిజన్స్ రానటువంటి స్టూడెంట్ ఈరోజు ఐఐటిలో కూడా సత్తా చాటే పరిస్థితి ఉంది. ఈరోజు మ్యాథమెటిక్స్ అటువంటి స్టూడెంట్ కూడా ఈరోజు ర్యాంక్ వన్ వచ్చే పరిస్థితి కూడా ఉంది. వచ్చేటువంటి టెన్త్ క్లాస్ రిజల్ట్స్లో మంచి సత్తా చాటుతామని, లాస్ట్ ఇయర్ కూడా మంచి రిజల్ట్ మేము షో చేసాము. ఈ సంవత్సరం దాన్ని అధిగమిస్తామని చెప్పని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. అందరూ కూడా తెలియజేసారంటే మన స్కూల్ మూడో మైల్ దగ్గర ఉంది, నవ నవలా గార్డెన్, రామకృష్ణ ఆశ్రమం దగ్గర. హాస్టల్ వసతి కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ఉంటుంది. మనకు చక్కటి మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం, క్వాలిటీ ఎడ్యుకేషన్. మన స్కూల్లో ముఖ్యంగా చెప్తున్నాం, గైడ్లు, వర్క్ బుక్ లేవండి.
కాబట్టి అర్థం చేసుకోండి. Thank you, thank you.
ఈ సర్వేపల్లి శ్రీ శ్రీ చైతన్య ఎస్ఎస్సి వాళ్ళ యాన్యువల్ ఫంక్షన్ ఇవాళ నెల్లూరు టౌన్ హాల్లో జరుగుతూ ఉంది. దీంట్లో సంవత్సరం పాటు పిల్లలు చదువుకొని ఎగ్జామ్స్ అయిన తర్వాత వాళ్ళు జరుపుకోబోయే పండుగ ఇది. ఈ పండగకి పిల్లలు చాలా ఉత్సాహవంతంగా వచ్చారు. టౌన్ హాల్ నిండిపోయింది. దీన్ని బట్టి చూస్తే ఈ యొక్క స్కూల్కి ఆ ప్రాంతం ఎప్పటిది మన మూడో మైల్ ప్రాంతంలో ఉన్న ప్రజల ఆదరణ, పేరెంట్స్ ఆదరణ చాలా చక్కగా ఉందని అర్థమవుతా ఉంది. చాలామంది స్ట్రెంగ్త్, స్కూల్ స్ట్రెంగ్త్ బాగుంది. పిల్లలు బాగా చదువుకుంటున్నారు. ఇవాళ పిల్లలు కల్చరల్ యాక్టివిటీస్లో డయాస్ మీద చాలా ప్రోగ్రామ్ చేశారు. ఇంకా మిడిల్ ఆఫ్ the programme మధ్యలో మేము మమ్మల్ని చీఫ్ గెస్ట్లో పిలిచి వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టుగా ఉంది. ఏదేమైనా ఇటువంటి ఈ యొక్క స్కూల్ యాజమాన్యం, సునీల్, ఆయన భార్య, తర్వాత అదేవిధంగా టీచింగ్ స్టాఫ్ తక్కువ కాలంలో, నాకు తెలిసి నేను సెవెన్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, six years seven years back నేను ఆ స్కూల్ చూశాను. ఇవాళ అప్పుడు స్ట్రెంగ్త్కి ఇప్పుడు స్ట్రెంగ్త్ చూస్తే ఈ స్కూల్ చాలా బాగా డెవలప్ అయింది. ఆ ప్రాంతంలోనే ఈ స్కూల్కి ఆ, రెండు సంవత్సరాలు ఆ ప్రాంతంలోనే ఈ స్కూల్కి మంచి పేరు వచ్చింది. స్ట్రెంగ్త్ పెరిగిందంటే పేరెంట్స్ ఈ స్కూల్లో చదువు బాగుండబట్టే, క్రమశిక్షణ బాగుండబట్టే, యాజమాన్యం డబ్బుతో డబ్బు డబ్బు కాకుండా విద్య ఆది ఆదాయాలు సంపాదించుకోవాలి, డబ్బు సంపాదించుకో కాకుండా విద్యని పిల్లలకి సరైన విద్యని ఇవ్వాలనే ఒక పట్టుదలతో యాజమాన్యం కష్టపడిన వల్ల ఈ యొక్క స్కూలు తక్కువ కాలంలో మంచి పేరు సంపాదించుకుంది. అదేవిధంగా ఈ స్కూల్ ఇంకా కొత్త నూతన విద్యా పద్ధతుల్లో ఇప్పుడే ఐఐటి కూడా కోచింగ్ స్టార్ట్ చేశారని చెప్పి తెలిసింది. ఈ యొక్క పద్ధతుల్లో పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ, పిల్లల్ని కష్టపడి చదివే పద్ధతుల్లో కాకుండా ఇష్టపడి చదివే చ- చదివే పద్ధతుల్లో పిల్లల్ని విద్యలో ఆ విధంగా ముందుకు తీసుకు తీసుకుపోవాలని చెప్పని నేను ఈ సందర్భంగా యాజమాన్యానికి, స్కూల్ మేనేజ్మెంట్కి, టీచింగ్ స్టాఫ్కి తెలియజేస్తూ, ఈ స్కూల్ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని చెప్పని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.